చాలామంది ఈ రోజుల్లో పోరాడుతున్నారు. ఇప్పుడు ఇద్దరు ఇంచుమించు మనకు చెప్పారు, వారి నాన్నగారికి బాగలేదని, అక్కడ గడ్డొచ్చింది, అది సర్జరీ చేశారు అన్నప్పుడు అతని మనసులో సమాధానం పోయింది. అదే ఆలోచిస్తున్నా, నాన్నకేమైపోద్దో, నాన్న ఏమైద్దో. చూసారా, ఒక విధమైన ఒత్తిడి. ఇంకో సోదరుడు చెప్పారు, పక్కింటి వాళ్ళతో ఏదో గొడవ అయింది, వాళ్ళు ఏదైనా హాని చేస్తారేమో, నేను చచ్చిపోతానేమో అని అదే ఆలోచించుకొని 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 కృంగిపోతాం. చూసారండి? అందుకనే మనం నేర్చుకోవాలి, దేవుని మాట మన నోట ఉండాలి. మీ సంభాషణ ఉప్పు వేసినట్లు కృపాసహితమైనదిగా ఉండాలన్నాడు ప్రభు. కృపాసహితం, కృప, జాలి, దయ, ప్రేమ, ఆదరణ. యేసయ్య మాటలు చూడండి. ఈ మనుషుడు మాట్లాడినట్లు ఎప్పుడు ఎవడు మాట్లాడలేదు. ఆ భటులు పట్టుకురాలేదేమయ్యా, ఆయన్ని పట్టుకురండి అని పంపిస్తే ఆయన బోధింటూ మర్చిపోయి వచ్చేసారట. ఎందుకు వచ్చామో అనే సంగతి కూడా మర్చిపోయి ఏమని అడిగితే వాళ్ళు చెప్పారు, ఆయన మాట్లాడినట్లు ఎప్పుడు ఎవరు మాట్లాడలేదయ్యా, ఆ మాటలు మమ్మల్ని మార్చేసాయి, మా తప్పైన ఆలోచన మార్చేసాయి. ఇవాళ కూడా దేవుని వాక్యం అందుకే ధైర్యపరుస్తుంది మనకి. ఓదార్చుడి, ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడండి, ప్రేమగా మాట్లాడండి. ఏంటంటే ప్రేమ ఉండాలి మన మాటలు, మన అక్కర. మనం ఎప్పుడు చూసినా అంటే మన గురించే చెప్పుకుంటాం, కానీ పక్కోళ్ళ గురించి చులకనగా చెప్తుంటాం. మనం ఏదో గొప్పవాళ్ళు అన్నట్టు చెప్పుకుంటుంటాం. ఎవరైనా ఒక తప్పిదంలో ఉంటే నేను కూడా ఆ తప్పిదంలో పడతానేమోనని మన విషయమై జాగ్రత్తగా చూచుకుంటూ అట్టి వారిని మంచిదారి తీసుకురావాలి. తప్పు చేశాడు కానీ మంచిదారి తీసుకురావాలి, నెట్టేయటం కాదు. ఏంటండి అది ఈ పోరాటం. ఇప్పుడు సాతాను యొక్క గుణం ఏంటంటే, నీవు ఏ విషయం బాధపడుతున్నావో దాని మీద ఇంకా నిన్ను ఇరికి చేయడానికి ప్రయత్నిస్తాడు వాడు. నీ వీక్నెస్ను పట్టుకొని, నీ బలహీనతను పట్టుకొని నిన్ను ఆడిస్తాడు. చూశారండి? అపవాది పని ఏంటంటే నెపాలు మోపటము, నేరాలు మోపటము, గుసగుసలు, సణుగుడు, ఒట్టి మాటలు, ఏంటంటే ప్రయోజనం లేని సంభాషణ. దీంతో నిండిపోయింది ప్రపంచం అంతా. ఇప్పుడు ఒకరినొకరు ఒకరినొకరు ఎట్లా పొడుచుకుంటున్నారు చూడండి. మన రాజకీయ వ్యవస్థ కూడా ఎలా తయారైందో చూడండి. బూతు మాటలు మాట్లాడుకుంటారు, మర్యాద లేకుండా మాట్లాడతారు. ఎంతైనా ఆయన దేశపు అధికారి కదా, ప్రతినిధి కదా. ఒక అధికారంలో ఉన్న వ్యక్తిని దూషించకూడదు. పౌలు ఒకసారి దూషిస్తే, నువ్వు అధికారిని దూషించావంటే నాకు తెలియలేదు, క్షమించమని అడిగాడు. కానీ ఈ రోజున మనం నేర్చుకోవాలి అనే మనసు ఉన్నోడికండి, నాకంతా తెలుసు అనుకునేవాడికి మనం ఇంకేం చెప్పలేము. తెలుసుకోవాలి అనే ఆశ కలిగిన వారిగా ఉంటే మనం నేర్చుకుంటాం. నేర్చుకుంటే దాన్ని ఇతరులకు తెలియజేయగలుగుతాం. ఇక్కడ ఈమె రక్షణ గురించి, యెరూషలేము రక్షణ గురించి చెప్తున్నాడు. ఈ పాయింట్ అటు చూస్తే, ఇంకో కోణంలో చూస్తే, ఇప్పుడు యెరూషలేముతో ప్రేమగా మాట్లాడు. ఇప్పుడు ఈ రోజున పాపులతో మాట్లాడుతున్నాడు, ఈ రోజున జనులతో మాట్లాడుతున్నాడు దేవుడు. రక్షణ లేక అలమటిస్తున్నవారు, సమాధానం లేక బాధపడుతున్నవారు, పాప బంధకాల్లో చిక్కుకుపోయిన వారు, పాపపు ఉచ్చుల్లో పడినవారు, అప్పుల్లో పడినవారు, జబ్బుల్లో పడినవారు, నీచమైన పాపాల్లో పడి అది మానలేక బయటికి రాలేక పోరాడుతున్న వారితో ప్రభు చెప్తున్నాడు, నేను సిలువలో చేసిన యాగము ద్వారా నీ పాపం నుండి నీకు విడుదల. నేను ఎప్పుడైతే సిలువలో నీ కొరకు నీ స్థానంలో నా రక్తాన్ని కార్చానో నీ పాప రుణం తీరిపోయింది. నువ్వు ఇంకా దుఃఖపడాల్సిన అవసరం లేదు, నువ్వు ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు, నువ్వు ఇంకా నీ పాత వాటిని తలంచుకొని కుమిలిపోతూ కూర్చోని అవసరం లేదు. నిన్నటి వాటిని తలంచుకోవద్దండి, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కోసం వెళ్ళమన్నాడు. ఎవరో ఎప్పుడో అన్న మాటలు, ఎప్పుడెప్పుడో జరిగిన విషయాలు ఈరోజు కూడా మాట్లాడుతుంటే, ఇంకా మాట్లాడుకుంటూ ఉంటే ఇంక ముందుకెళ్ళలే మనం. అదే అక్కడ ఆ పాయింట్లోనే ఉంటాం. అదే పాపపు బిలం, అందులో పడి కొట్టుకునేటట్టు చేస్తాడు సాతాను. మనం పాతదుంటే పశ్చాత్తాపడటం, ఒప్పుకోవటం. ఎప్పుడైతే ఒప్పుకున్నామో క్రీస్తు రక్తంలో కడగబడింది, నమ్మాలి. రెండంతలు నీ దోషానికి రుణం తీర్చబడింది. యుద్ధకాలం సమాప్తమైనది, ఆమె దోష రుణము తీర్చబడినది. యెహోవా చేతి వలన ఆమె తన సమస్త పాపముల నిమిత్తము రెండంతలు పొందినన్న సమాచారము ఆమెకు ప్రకటించండి. ఆమెకంటే యెరూషలేముకు అన్నాడు. యెరూషలేం అంటే ఆధ్యాత్మిక యెరూషలేం అంటే యేసు ప్రభువుని ఎరిగిన బిడ్డలు కలిగి ఉన్న సీయోను, పరమ సీయోను. యేసు ప్రభువుని ఎరిగిన బిడ్డలు. మనం రక్షించబడ్డామని చెప్పే వారిలో వ్యత్యాసం కనపడాలి. రక్షించబడిన తర్వాత నీ జీవితంలో నీ మాట తీరు మారాలి, నీ ప్రవర్తన మారాలి, నీ గురి మారాలి. నీవు ఏడ్చే లోకరీతిగా ఏడ్చేది పోవాలి. నీవు నీ ఆలోచన శైలి మారిపోవాలి. ఎప్పుడైతే ప్రభు తన రక్తంలో మనల్ని కడుగుతాడో నూతనమైన శక్తిని పొందుతాం. ఒకటే, మన ప్రభువు ఎంత గొప్పవాడో మనం ఎంత తెలుసుకుంటే అంత ధైర్యం పడతామండి. ఎదుటోళ్ళకో, పక్కోళ్ళకో, అధికారులకో, లోకానికో భయపడాల్సిన అవసరం లేదు. ప్రభువు ఎంత గొప్పవాడు. నేను మీ గొర్రెల కాపరిని, మీరు నా గొర్రెలు అన్నాడు ప్రభు.
గొర్రెల కాపరి గొర్రెను ఎలా చూసుకుంటాడో తెలుసా మీకు? తల్లి పసిబిడ్డను చూసుకున్న దానికంటే జాగ్రత్తగా చూసుకుంటాడండి. తల్లి బిడ్డను కాయలేకపోతున్నారు వాళ్ళ తల్లులు. ఆ స్కూల్స్ కానీ వెళ్ళిపోయి వచ్చేటప్పటికి రోగాలు వచ్చేస్తున్నాయి చూడండి, చెడ్డ మాటలు నేర్చుకొస్తున్నారు చూడండి. కానీ మన ప్రభువు ఎంత కాపరిగా ఉంటాడంటే ఇంట్లోనే కాదు, నీ స్కూల్లో, నీ రాకపోకల్లో ఎక్కడ అయినా కాపాడతాడు. 40 అధ్యాయం 16 వచ్చిన 11 వచ్చిన చదువుతున్నా చూడండి. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆంచుకొని మోయను. వా, ఏం చేస్తాడు మన ప్రభు బాధలో ఉన్నప్పుడు, గొర్రె పిల్లలుగా మొరపెట్టినప్పుడు, గాయపడ్డప్పుడు, ముళ్ళ కంచెల్లో చిక్కుని మూలుగుతున్నప్పుడు, దారి తప్పి తిరుగుతున్నప్పుడు మన కాపరి మనల్ని పట్టుకొని బాహుతో తన భుజాన గొర్రె పిల్లను కూర్చుకొని తన రొమ్మున ఆనించుకొని దాన్ని తడతాడు. హల్లెలూయా. ఎందుకు ఇంకా దిగులు? నీకు అనుభవం లేనప్పుడు నీకు ఆ భయాలు, ఆ దిగుళ్ళు, ఆ వేదన, ఆ సమస్యలు ఉంటాయి. ఒక్కసారి ఏడ్చే బిడ్డను తల్లి గుండెకు అత్తుకుంటే ఏడుపంతా ఎగిరిపోద్ది చూడండి. పాల కోసం ఏడుపు కాబట్టి ఎగిరిపోద్ది. మన ఏడుపులు పాల కోసమో బొమ్మ కోసమో కాదుగా. మనకి ఎన్ని రకాల ఏడుపులు ఉన్నాయో, ఎన్ని రకాల సమస్యలు ఉన్నాయో, ఎవడూ సహాయం చేయలేని పరిస్థితులు ఉన్నాయో, అటువంటి పరిస్థితుల్లో ప్రభు అంటాడు, అది ఏదైనా సరే, ఆ బాధ ఆర్థికమైందైనా, సాంఘికమైందైనా, కుటుంబ సంబంధమైందైనా, మానసికమైందైనా, ఏ బాధ అయినా సరే అండి, యేసయ్య పరిష్కరించగలడు. సిలువలో ఆయన చేసిన యాగం ద్వారా ఆయన పొందిన దెబ్బల వల్ల మనకు స్వస్థత. సిలువలో యేసుప్రభు మరణం ఓటమి కాదండి, అది గొప్ప విజయం. సాతాను తల చితకగొట్టబడింది, వాడి ప్రణాళికలు చిదరబదరైపోయాయి. ఏ దిక్కులేని మానవ జాతికి దిక్కు దొరికింది, గురి లేని మనుషులకు గురి దొరికింది, ఏ విధమైనటువంటి నిరీక్షణ లేనటువంటి జనులకు నిరీక్షణాధారమయ్యాడు ప్రభు.